ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దశ దశ దత్తాత్రేయం సంతిని సిద్ధి కురు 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 స్వహ. జాయ్ కొండదేవత అంబ పలుకు, జగదంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, కొండదేవత పలుకు, జాయ్ కొండదేవత కుర్రో కుర్రు. ప్రజలందరికీ నమస్కారము. నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. 2025 ఈ ధనుసు రాశి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఈ ధనుసు రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది, ఈ సంవత్సరంలో ఎలా ఉన్నాయా అనేది తెలుసుకోవాలని చాలామందికి సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో ఎలా ఉన్నాయా అనేది మనం చెప్పబోతున్నాము. ఈ ధనుసు రాశి వాళ్ళకి మూలా నక్షత్రము 1 2 3 పాదములు, పునరష్టు నక్షత్రము 1 2 3 పాదములు అనగా మీకు ముఖ్యంగా ఆదాయంలో అనేది 5 భాగము, ఖర్చులో 5 భాగము, రాజపూజిత 1 భాగము, అవమానాలు 5 భాగాలు కనబడుతున్నాయి. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎక్కడికి పోయినా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆదాయంలో చేసే పనులలో కూడా కొన్ని తెలివితేటలు, కొన్ని ఆలోచనలు ఎక్కువగా కనబడుతుంటాయి. అంటే ఏ కార్యక్రమం చేసినా కూడా 10 విధానాలుగా ఆలోచించి ఆలోచించి చేస్తుంటారు. మరి వీళ్ళు ఆలోచించిన దానివల్ల కూడా కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొన్ని భంగమైపోతుంటాయి. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో వ్యాపార పరంగా చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ సంవత్సరంలో రియల్ ఎస్టేట్లో కూడా ఈ సంవత్సరంలో ఉండవలసిన వాళ్ళందరికీ నూతన పనులు, నూతన కార్యక్రమాలు, నూతన గృహాలు రియల్ ఎస్టేట్లో కూడా ఈ సంవత్సరంలో వీళ్ళకి మంచి మంచి మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి రాజకీయ ఫలితాల్లో చూసుకుంటే ఈ సంవత్సరంలో రాజకీయ ఫలితాలలో చాలా వరకు వీళ్ళు ఊహించింది, వీళ్ళు వేసిన బాణం వల్ల కరెక్ట్గా కరెక్ట్గా తగులుతుంది. అంటే వీళ్ళు ఏ మాట ఆలోచించి ఒక మాట మాట్లాడారనుకోండి, ఆ మాట కరెక్ట్గా 100% తగులుతుంది. ఈ సంవత్సరంలో ఈ రాజకీయ ఫలితంలో ఉండవలసిన వాళ్ళకి అన్ని శుభాలు ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో అంత ఎదుగుదల అనేది పెద్దగా కనబడతలేదు. ఎందువల్లంటే దీంట్లో కొన్ని సమస్యలు, లేనిపోని ఇబ్బందులు, చేతికాడికొచ్చి చేజారి పోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, కొన్ని రీమార్కులు కొన్ని రావటం ఈ రాశి వాళ్ళకి కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ విధానంలో చూసుకుంటే ప్రేమ సమస్యలో ఈ సంవత్సరంలో ప్రేమించే వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మంచి శుభాలు ఉన్నాయి, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. వాళ్ళకి అనుకున్న కళ్యాణ విశేషాలలో కూడా మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో వాళ్ళు అనుకున్న కళ్యాణము తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు అతి వేగంగా కనబడుతున్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా చేసే కార్యక్రమాలలో కొన్ని పనులు చేతికాడికొచ్చి కొన్ని కొన్ని బ్రేక్ అయిపోతుంటాయి. మరి ఎందువల్ల అవుతుంటాయి, ఈ సమస్య ఏమిటా అని చాలామంది చాలా చాలా విధానాలుగా చాలా సందేహాలు అనేది కొన్ని కనబడుతుంటాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా ఒక స్త్రీ నుంచి చాలా చెడ్డ పేరు రాబోతుంది. ఒక స్త్రీ నుంచి బ్యాడ్ నేమ్. ఆ స్త్రీ వల్ల అంటే ఇంట్లో ఉండవలసిన వాళ్ళు కానీ, బయట ఉండవలసిన వాళ్ళు కానీ, మనం ప్రేమించే వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఒక స్త్రీ వల్ల చాలా లోతులో పడే ప్రమాదాలు చాలా ఉన్నాయి ఈ సంవత్సరంలో మీకు ధనుసు రాశి వాళ్ళకి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే అంత అనుకూలంగా ఏం లేదు. ఆరోగ్యపరంగా కూడా ఒక మాదిరిగా ఉంది. ఆరోగ్య విశేషాల్లో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని తీసుకోవాల్సిన పదార్థాలు కూడా కొన్ని ఉంటాయి. ఆ ఆహార పదార్థాలు కూడా కొన్ని లిమిట్ ప్రకారంగా తీసుకునేట్టుకైతే ఆరోగ్యపరంగా కరెక్ట్గా వీళ్ళకి ఈ సంవత్సరంలో బాగా మంచిగా అవుతుంది. కాబట్టి గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో కొన్ని ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని వాహనాలు కూడా వాహన ప్రమాదాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు వచ్చే కాడ పోయే కాడ వాహనాలు తీసే కాడ మీరు నడిపే కాడ కొన్ని జాగ్రత్తలు మరి మీరు తీసుకోవాలి. ఈ సంవత్సరంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ 6 నెలల పాటు మీరు చాలా జాగ్రత్తలు తీసుకునేట్టుగైతే ఇక మీదట ఇంకా 6 నెలల వరకు చాలా వరకు అభివృద్ధిగా పొందగలుగుతారు. ఈ సంవత్సరం 6 నెలలలో ఇబ్బంది అయిందనుకోండి, ఇంకా వచ్చే 6 నెలలు కూడా చాలా అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా విదేశాల ప్రయాణము, విద్యారంగం అనగా చదువు, ఆ విషయాల్లో చాలా పర్ఫెక్ట్గా కనబడుతున్నారు. ఎందువల్ల అంటే విద్యారంగంగా వీళ్ళు ఊహించని చదువు, వీరు అనుకున్న ప్లాను, వీళ్ళు ఏ దేశానికి అనుకుంటారో ఆ దేశానికి తప్పకుండా వెళ్ళి అక్కడ విద్య కంప్లీట్ చేసి అక్కడ వాళ్ళు స్టాండర్డ్గా నిలబడాల్సిన యోగ ప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఈ సంవత్సరంలో కూడా వాళ్ళకి ఆ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఏం కనబడతలేదు. మరి ఈ సంవత్సరంలో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద బిజినెస్లు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్లు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కొన్ని చేయాలని చాలామంది చాలా విధానాలుగా ప్రయత్నిస్తుంటారు. కాబట్టి వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల దోషాల వలన చాలా సతమతమైపోతుంటారు. ఎందుకంటే ఆ గ్రహ ప్రభావం వీళ్ళ మీద పడింది కాబట్టి చేతికాడికి వచ్చింది చేజారి పోకోకుండా వీళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకొని కొంత జాగ్రత్త పడినట్టుగైతే వీళ్ళ జీవితానికి మంచి శుభ ఫలితాలు అనేది ఉన్నాయి. ముఖ్యంగా పూజాబంధం, పూజా బలంలో చూసుకుంటే ముఖ్యంగా వీళ్ళు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా ఆ పూజా బలంలో అనుకున్నది అనుకున్నట్టుగా 100% కరెక్ట్గా సాధించగలుగుతారు. కాబట్టి ఇలా జాతకంలో చూసుకుంటే ముఖ్యంగా జై శ్రీరామ్, ఆ శ్రీరాముణ్ణి పూజించాలి. ఆ శ్రీరాముణ్ణి పూజించిన వెడల మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మీ ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు అనుకునే పనులు అభివృద్ధి అవుతాయి. మీరు ఏది అనుకుంటున్నారో ఈ సంవత్సరంలో ఆ పనులు మీకు ముందుకు వస్తాయి. మీకు సాయం చేయనన్న వాళ్ళు కూడా మళ్ళీ మీ ముఖము చూసి వాళ్ళే వాళ్ళే మీ దగ్గరికి వచ్చి మీకు తప్పకుండా హెల్పింగ్ చేసి మీకు ఒక అభివృద్ధి పొందే మార్గం అనేది తప్పకుండా మీ యోగ నక్షత్రంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా? కాబట్టి ఇప్పుడు మీకు కొన్ని యాత్రలు అనేది కొన్ని దైవ దర్శనాల ప్రాప్తి అనేది మీకు కనబడుతున్నాయి. ఆ దైవ దర్శనం కూడా ఈ సంవత్సరంలో కొన్ని దైవ దర్శనాలు మీరు ఊహించని దైవ దర్శనాలకు వెళ్తారు, ఊహించని విదేశాలు వెళ్తారు. బయట దేశాలు అంటారు కదా, ఫారెన్, అమెరికా, లండన్, ఆస్ట్రేలియా లాంటిది టూరిజం మాదిరిగా వెళ్ళే ప్రాప్తి యోగాలు కూడా మీ జాతకంలో కనబడుతున్నాయి. దాంట్లో కూడా మీకు మంచి శుభాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఏదేదో చేయించుకొని ఎన్నో పూజలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ మీద ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమి తిరుగుతుంది అనేది మీ జాతక చక్రాన్ని మేము వేసి చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీకు ఏ సందేహం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.